ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి, న్యాయం చేయాలని చెప్పేసి, ఒక మంచి పాలన అందించాలా, అట్టడుగున ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా న్యాయం చేయాలనే ఆలోచనతో ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇవాళ మన ప్రభుత్వం తీసుకెళ్లే కార్యక్రమాలన్నింటినీ కూడా మీరందరూ కూడా మనందరం కూడా సైనికులుగా గ్రామాల్లోకి తీసుకెళ్లి మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మనం అందరం, మన కార్యకర్తలు, నాయకులు మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు జరిగినా మరి మీ అందరికీ తెలుసు, పినపాక నియోజకవర్గం అంటేనే కాంగ్రెస్ అడ్డా. మరి మొన్న ఎన్నికల్లో రుజువైంది, గతంలో ఎన్నికల్లో రుజువైంది, ఇది చరిత్ర, నేను చెప్తున్న మాట కాదు. కాబట్టి మరి మే నెల 13వ తారీఖు జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి అనుభవం ఉంది, గతంలో ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయినారు. మరి శ్రీ పోరిక బలరాం నాయక్ గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలబడ్డారు. మొన్ననే మీటింగ్ కూడా జరుపుకున్నాం ఇక్కడ. బలరాం నాయక్ అన్నగారు గురించి మీకు తెలియంది కాదు, స్వామిలో చక్కగా మాట్లాడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి బలరాం నాయక్ గారిని మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. బలరాం నాయక్ అన్నగారిని మన పార్టీని పినపాక నియోజకవర్గంలో మహిబాద్ స్థానంలో మరి ఎంపీగా గెలిపించి మరి దేశంలో మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేదానికోసం మనమంతా, మీరంతా, మనందరం కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రకంగా అయితే పనిచేసినామో ఈ ఎన్నికల్లో మరి అదే విధంగా పనిచేసి మెజార్టీ మరింత పెరిగే విధంగా మనం పనిచేస్తూ మంచి మెజార్టీని ఇవ్వాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే సందర్భంలో బీఆర్ఎస్ మరి గతంలో ఉన్నట్టు ఎంపీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు 5 ఏళ్లలో. ఆళ్లపల్లి కానీ, గుండాల కానీ, కరకగూడెం కానీ, మణుగూరు కానీ, అశ్వాపురం కానీ ఏ మండలాల్లో ఒక రూపాయి బిల్లు ఇవ్వాలి ఎంపీ నిధులు. మరి ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి. అభివృద్ధి చేయలేదు, ఇక్కడ గెలిచిన ఎంపీ కనపడలేదు, మొన్న మొన్న ఎన్నికలు వచ్చినాయని చెప్పేసి లక్ష్మీపురం గ్రామంలో గోడానికి కొబ్బరికాయ కొట్టారు. ఏరే మండలం ఒక రూపాయి బిల్ల కూడా ఖర్చు పెట్టలే. అటువంటి ఎంపీని, అటువంటి పార్టీని గెలిపిస్తే మన అభివృద్ధి ముందుకు పోద్దో వెనక్కి పోద్దో మీరందరూ కూడా గ్రామాల్లో జనాలకు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇవాళ మన మంత్రి గారికి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇంకా ములుగు జిల్లాలో కూడా. మరి ఆ సందర్భంలో ప్రెస్ మీట్కి వచ్చినటువంటి సందర్భంలో మన గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడవలసిందిగా మనందరి తరఫున, పినపాక నియోజకవర్గం తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.